నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా చాలా అద్భుతమైనటువంటి విషయం మనం తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా మకర రాశి వారు గండానికి ఎదురు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని. అలాగే ఆ గండాలు ఏమిటి? వాటి నుంచి మనం బయటపడేటువంటి మార్గాలు ఏమిటి? ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చాలా చక్కగా ఎప్పుడో చాలా మంచిగా రాశారండి. మరీ ముఖ్యంగా మనకి 2025 సెప్టెంబర్ 20వ తారీఖు తర్వాత నుంచి కూడా కొన్ని ప్రమాదాలు గానీ, లేదంటే కొన్ని వాహనాల విషయంలో గానీ, నీటి గండాల ద్వారా గానీ, అంటే మనకి ఏ నక్షత్రానికి ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయనేది కూడా చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ గండాల నుంచి మనం బయటపడవలసినటువంటి మార్గాలు కూడా బ్రహ్మంగారు చాలా చక్కగా చెప్పారు. ఆ విషయాలు కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో అయితే మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నీటి ప్రవాహ ప్రాంతాలైనటువంటి కొలనులు గానీ, లేదంటే చెరువులు గానీ, బావుల దగ్గర గానీ, లేదంటే సరదాగా పిల్లలు ఈత కొట్టడానికనో, లేదంటే వర్షాలు పడుతున్నాయి అంటే ఈ సముద్రాల దగ్గరికెళ్ళి స్నానాలు చేద్దామనో, లేదంటే నదుల దగ్గరికి వెళ్దామనో చాలామంది ఉత్సాహపడుతుంటారు. కానీ నీరు అనేది ఎంత ప్రమాదమైనది అంటే మనం ఒక్క అడుగు వేసాము అంటే ఆ రోజు మన సమయం అనేది అంటే ప్రతిసారినండి దైవ బలం ఎక్కడైతే ఉందో దుష్ట బలం కూడా అక్కడే ఉంటుందండి. మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు మంచిని కూడా చెడు కొంచెం కొన్ని కొన్ని సార్లు డామినేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో మన సమయం మనది కానికపోతే చూడండి, ఇంట్లో పెద్దవాళ్ళు అంటారు, అన్ని సమయాలు కూడా మనయి కావు. మన సమయం మనది కాకపోతే ఏవైనా జరగొచ్చు అంటారు. ఆళ్ళ మాట ఉట్టి మాటే కాదండి. ఆళ్ళ నోటంట వచ్చేటువంటి ప్రతి మాట కూడా అక్షర సత్యమూటం పెద్దవాళ్ళు చెప్పేది. అలాగే మన టైం సరిగ్గా బాగోలేకపోతే మనం చెరువుల దగ్గరికి ఒక సరదాగా వెళ్ళినప్పటికీ కూడా ఆ నీరు ఏదైతే ఉందో అది మనల్ని అట్రాక్ట్ చేస్తదండి. అంటే మనకు తెలీదు. మనకు తెలియకుండానే ఒక అడుగేసిన తర్వాత 2 అడుగులు, 3 అడుగులు, 4 అడుగులు అలాగా తనలోకి లాగేసుకుంటారు. అందుకే చాలామంది మీరు గమనిస్తూ ఉండండి. ఏవండి మేమసలు వెళ్దామని అనుకోలేదు. కానీ ఎందుకు వెళ్ళామో అర్థం అవ్వలేదని చెప్తుంటారు చాలామంది. అదేనండి, అందులోనే ఉంది. అక్కడే నీటిలో గాని, అగ్ని విషయంలో గాని, వాహనాలు అంటే రోడ్ల మీద గాని దుష్ట శక్తులనేవి ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటాయటండి. ఎందుకంటే మనుషుల తాలూకా రక్తదాహానికి అవి ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయట. అందుకే ప్రతిసారి కూడా మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం నీటి పరివాహక ప్రాంతాలైనటువంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీరు ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళినా సరే దుర్గాదేవిని ఆరాధించుకోవడం మరీ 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 ముఖ్యమండి.
మరీ ముఖ్యంగా మకర రాశి వారు, ఉత్తరాషాఢ నక్షత్రం వారు, ఈ 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు దుర్గాదేవిని ప్రార్థించడం, మన మనసులో ఎప్పుడూ కూడా ఇంట్లోంచి బయట అడుగుపెట్టిన వెంటనే తల్లి నువ్వు మాకు క్షేమంగా వెళ్ళి మేము క్షేమంగా ఇంటికొచ్చేటట్టు చూడు తల్లి అని చెప్పి మనం మనస్ఫూర్తిగా ఆవిడ్ని మనం దండం పెట్టుకోవడమే కాకుండా ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా లక్షవారం కానీ, శుక్రవారం కానీ మనం దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, అలాగే మన ఇంటి కులవైపు అయినటువంటి దేవుళ్ళకి కూడా ఎప్పుడు ప్రార్థిస్తూ పూజలు చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మనకి దుష్ట శక్తుల నుంచి దైవబలం అనేది ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటుందండి. అలాగే శ్రావణ నక్షత్రం అండి. శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు వాహనాలతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాల యొక్క నడిపేటప్పుడు మీకు కారులో వెళ్తున్నారు, నిద్ర వస్తున్నట్టుగా అనిపిస్తే వెంటనే ఇంకా ఎటువంటి అనుమానం రాకుండా సంకోచించకుండా ఒక 20 కిలోమీటర్లే కదా, అరగంటే కదా, గంటే కదా, ఇలాంటివి ఎప్పుడూ పెట్టుకోవద్దు. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి రూమ్ తీసుకోండి, లేదంటే ఏదైనా లాడ్జ్‌లో తీసుకోండి, చక్కగా కుటుంబ సమేతంగా రెస్ట్ తీసుకోండి. ఉదయాన్నే లేచి శుభ్రంగా టిఫిన్‌లే చేసి బయలుదేరండి. అంతేగాని ఈ రోజు నైట్‌కి ఏదో రకంగా ఇంటికి వెళ్ళిపోవాలి అనేటువంటి తొందర ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. అలాగే రాత్రి వేళల్లో ఓవర్‌టేక్ చేసి వెళ్ళిపోదాం, ఎంత స్పీడ్‌గా అంటే ఎప్పుడు కూడానంటే మన మనసులోని నెమ్మదిగా వెళ్దామనే ఉంటుందండి. కానీ చూశారు ఈ దుష్ట శక్తి తాలూకా బలం ఎంత ఉంటుందంటే, మనం చేయలేనటువంటి తప్పుని కూడా మన చేత చేయించి, మన కుటుంబ సభ్యులందరి తాలూకా రోదన అది చూసి ఆనందిస్తదటండి దుష్టశక్తి ఎప్పుడు కూడా. అందుకే ఎప్పుడు కూడా దుష్టశక్తిని మన కంట్రోల్‌లోకి తెచ్చుకోకుండా ఉండడానికి, మన కంట్రోల్‌లోకి తెచ్చుకోవడానికి, అలాగే అది చెప్పే మాటలు మనం వినకుండా ఉండడానికి ఎప్పుడు కూడా దైవ సంకల్పం అనేది చాలా ముఖ్యమండి. అది ఎప్పుడైతే మనలో ఆ దైవ సంకల్పం లేకపోతాదో దుష్టశక్తి అనేది పెట్టరేగిపోతుంది. ఎప్పుడైతే మనలోని మనకి దైవ సంకల్పం వస్తుంది, ఎప్పుడైతే భగవంతుడిని మనం ప్రతిరోజు ఆరాధించుకుంటామో, ప్రతిరోజు పూజించుకుంటామో, ఎప్పుడైతే మనం అమ్మవారిని ఎప్పుడూ కూడా మనం దీప ధూప నైవేద్యాలతో చక్కగా పూజలు చేసుకుంటామో, అప్పుడు మనలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఎప్పుడు కూడా దుష్ట శక్తులతో పోరాడుతూనే ఉంటుంటది. అందుకే దైవశక్తిని మనకి ఎప్పుడూ కూడా దైవశక్తిని మనం పెంపొందించుకోవాలి. అందుకే ఇంట్లో కూడా ఎప్పుడు కూడా నెగెటివ్ ఉన్నదంటే ఇంట్లో ఏదో ఒక రకమైన మనశ్శాంతి లేకపోవడం, అశుభం జరగడం ఏదో ఒకటి జరుగుతుంటది. అందుకే ఇంట్లో హోమం చేయడం కానీ, ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం కానీ, ఎప్పుడు కూడా హారతి, అగరబత్తి, ధూపం ఇవన్నీ ఇచ్చుకోవడం వల్ల ఇంట్లో దైవశక్తి పెరుగుతుంది. దాన్నే పాజిటివ్ అంటాం. అలాగే నెగెటివ్ అనేది ఎప్పుడు కూడా ఈ దుష్ట శక్తుల తాలూకా ప్రభావంతో గొడవలు, ఆర్థిక సమస్యలు, రోదనలు ఎక్కడైతే జరుగుతాయో అది ఇంకా పెట్టరేగిపోతుంటది. అది ఆనందిస్తుంటదట ఎప్పుడు కూడా. అందుకే మనం ఎప్పుడు కూడా ఈ దుష్ట శక్తులు ఎప్పుడు కూడా మన ఇంట బయటే ఉంచాలి. అలాగే ఎప్పుడు కూడా పాజిటివ్ అంటే దైవశక్తిని మన ఇంట్లోనే ఎప్పుడు ఉంచుకోవాలి. దానికి ఒక గొప్ప పరిష్కారం కూడా మనకి బ్రహ్మంగారు చూడండి ఎంత చక్కగా ఎన్నో సంవత్సరాల క్రితమే మన కోసం, మన జీవితం కోసం ఎంత చక్కగా చెప్పారంటే, మన కులదైవమైనటువంటి ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఇంట్లో కూడా అమ్మవారైనటువంటి కులదైవం ఉంటారు. అందుకే మీకు శుక్రవారం గాని ఒక రోజు పాటించండి నియమం. మంగళవారం గాని, ఆదివారం గాని ఏదో ఒక రోజు ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకుంటడం, ఎప్పుడు కూడా నిత్యం దీపం అనేది పెట్టుకుంటుండడం, ఇలా చేసుకున్నట్లయితే ఇంట్లో దైవశక్తి అనేది పెరుగుతుంది. మనలో కూడా శక్తి అనేది ఉద్భవిస్తుంది. మన కుటుంబం ప్రమాదాల నుంచి బారిన పడకుండా ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చూడండి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇంట్లో ఉన్నటువంటి దుర్గాదేవిని ఆరాధించుకోవడం కానీ, అలాగే మరీ ముఖ్యంగా గణపతి దేవుని యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవడంతోటి విజయాలు సాధించుకునే అవకాశం కూడా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఇటు మన ఆరోగ్యం కాపాడుకుంటూనే, ఇటు దుష్ట శక్తులతో పోరాడుతూనే, మనకు అవ్వాల్సినటువంటి పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయి ఆ పనుల్లో విజయం సాధించుకోవడానికి కూడా గణపతి దేవుణ్ణి ఆరాధించుకోవడంతోటి మన జీవితంలో మనం అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే మనం అనుకుంటున్న లక్ష్యం ఇవన్నీ కూడా మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ విషయంలో అయినా సరే ఎంత జాగ్రత్తగా ఉంటున్నారో అదే విషయంలో, అదే అగ్ని విషయంలో కానీ, కరెంటు విషయాల్లో కానీ, అంటే విద్యుత్తుకి సంబంధించిన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉదయం లెగిసిన తర్వాత ఉదయాన్నే సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యదేవునికి నమస్కారం చేసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి ఆరోగ్యం బాగుంటుంది. దీనికి తోడుగా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉంటుంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.